Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి నూతన నెల, నూతన దినం, ఎంత అదృష్టవంతులమో కదా. మరి మనం తీసుకున్న జాగ్రత్తల వల్ల మనం ఇంత క్షేమంగా ఉంది కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. అసలు ఏ పాటి వారమండి? ఎన్నో భయంకరమైన వార్తలు, ఎంతో మంది మరణించారు, ఎన్నో యాక్సిడెంట్లు జరిగాయి, ఎన్నో ప్రమాదాలు జరిగాయని గడిచిన నెలలో ఎన్నో వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఎక్కడెక్కడో జరిగాయి కానీ మన దాకా రానివ్వలేదు తండ్రి. మనమేమన్నా పైనుంచి దిగొచ్చామా? లేకపోతే మనమేమన్నా నీతిమంతులమా? మనమేమన్నా భక్తి గల వాళ్ళమా? కానే కాదు కదా. అయినా సరే తండ్రి జాలిగల తండ్రి, కరుణ గల తండ్రి, వాత్సల్యత గల తండ్రి మన మీద దయ చూపించి, మన మీద కనికరపడి, ఎటువంటి అర్హత లేకపోయినా మన మీద జాలిపడి ఈ నూతన నెలలో, నూతన దినంలో మనం ఉండేలా తండ్రి చేశాడు. మొదటి సండే మరి దేవుని సన్నిధికి వెళ్తారు. నూతనమైన ఆలోచనతో వెళ్ళండి, నూతన మనసుతో వెళ్ళండి. తండ్రికి దగ్గర అవ్వాలి అనే ఆలోచన మీ మనసులో ఉండాలి. అయోగ్యంగా క్రీస్తు శరీరం రక్తం తీసుకోవద్దు, దానివల్ల శిక్ష తెచ్చుకోవద్దు, చేతులార చేసుకోవద్దు. భయపడండి, భక్తి కలిగి ఉండండి. ఏ పని చేయాలన్నా భయముతో చేయాలి, భక్తితో చేయాలి. ఆ పని తండ్రికి నచ్చిందా నచ్చదా, నేను ఇలా మాట్లాడుతూ కరెక్టా కాదా అని ఆలోచించుకొని వివేకాన్ని తండ్రిని అడుగుదాము. మరి మందిరానికి వెళ్ళేటప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి అని ప్రతిరోజు తండ్రి ప్రతి వారం హెచ్చరిస్తానే ఉన్నాడు. జాగ్రత్తగా చూసుకోండి. అయినా సరే ఎన్నిసార్లు చెప్పినా మీరు గనక నిర్లక్ష్యంగా ఉన్నారంటే తర్వాత వచ్చే శిక్ష మనం భరించలేమిక, అదెవరు తప్పించలేరు. కాబట్టి మన తండ్రిని అడుగుదాము. నూతన ఆలోచనలు, నూతన జీవితం, నూతన మన ప్రవర్తన కూడా నూతన పరచమని తండ్రి పాదాలు పట్టుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా ప్రభా మరి మేమంతా గాఢ నిద్రపోయి ప్రశాంతంగా పడుకున్నా తండ్రి, ఈ నూతన దినంలో, ఈ నూతన నెలలో క్షేమంగా మేము మేల్కొన్నామంటే అది మేము తీసుకున్న జాగ్రత్తలు, మా అదృష్టమో కానే కాదు ప్రభా. కేవలం మీ కృప, మీ దయ, మీ జాలి నా తండ్రి నూతనంగా మా మీద ఉంచబట్టే నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి, మా మీద కనికరపడి ప్రభా, ఈ నూతన నెలలో, ఈ నూతన దినాన ప్రభా మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా తెలివిగల వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, మాకన్నా ఐశ్వర్యవంతులు నా ప్రభ ఎంతో మంది నా తండ్రి ఈ సమయం, ఈ నూతన నెలలో, ఈ నూతన దినమున ఉండకుండా మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. ఎన్నో యాక్సిడెంట్లు మేము మా కళ్ళ ముందే మేము చూసాం నా తండ్రి. అయినా సరే ప్రభా, మేము క్షేమంగా ఉన్నామంటే, మేము ఈ పరిస్థితిలో నా తండ్రి ఈ నూతన దినంలో మేము ఉన్నామంటే మా గొప్పతనం కానే కాదు నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ నూతన నెలలో, ఈ నూతన దినమున నా తండ్రి మీ మందిరానికి వెళ్ళేటప్పుడు ప్రభా, ప్రతి వారం మీరు మమ్మల్ని హెచ్చరిస్తానే ఉన్నారు. మీ ప్రవర్తన జాగ్రత్త, మీ ప్రవర్తన జాగ్రత్త అని చెప్తున్నారు. అయినా సరే ఇంకా ఎవరైనా నిర్లక్ష్యంగా ఉంటే మరొక్కసారి వారిని గద్దించిన ప్రభా, మరి వారి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారి మనసును మార్చండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగించండి ప్రభా. నా తండ్రి సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు. నేను పిచ్చి పిచ్చిగా ఉంటే నా తండ్రి ఇష్టపడడు. నేను నా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోకపోతే నా తండ్రి నా మీద కోప్పడతాడు అనే ఆలోచన, భయము, భక్తి ప్రతి ఒక్కరిలో ప్రభా మీరే కలిగించండి ప్రభా. అలాగే నా తండ్రి మీ మందిరంలో ఉన్నప్పుడు నా ప్రభా, మరి మీ శరీరం మీ రక్తం తీసుకునేటప్పుడు అయోగ్యంగా తీసుకోవద్దమ్మా. చేతులారా మీకు అనారోగ్య సమస్యలు మీరు తెచ్చుకోవద్దు, అనవసరమైన మరణాలు మీరు తెచ్చుకోవద్దమ్మా అని ఎన్నో వారాల నుంచి ప్రభా మీరు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. మరి అయోగ్యంగా నా ప్రభ ఎవరు మీ శరీరం మీ రక్తం తీసుకోకుండా నా తండ్రి జాగ్రత్త కలిగి ప్రభ వారిని వాళ్ళు పరిశీలన చేసుకుని ప్రభ, మరి ఏ తప్పు చేశారు, ఏదైనా విషయంలో జారిపోతే మనస్ఫూర్తిగా కన్నీటితో పశ్చాత్తాపపడి ఆ తప్పులన్నీ మీ పాదాల దగ్గర ఒప్పుకొని ప్రభ, మరి వణుకుచూ నా తండ్రి మీ శరీరం మీ రక్తం తీసుకునే హృదయాన్ని ప్రభ బిడ్డల్లో కలిగించండి నా ప్రభ. అలాగే ఈ నూతన నెలలో నా తండ్రి నూతన ఆలోచనలు మాకు ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని మీరు మాకు ఇవ్వండి, నూతన ప్రవర్తన నా ప్రభ, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు, తగ్గింపు జీవితాన్ని ప్రభ మాకు అనుగ్రహించండి నా ప్రభ. ఇంకా ఎవరైనా సరే నా తండ్రి ఒకవేళ గర్వం అహంకారంతో ఉంటే నా ప్రభ దయచేసి వాళ్ళని గద్దించండి నా తండ్రి. వారికి ఉన్న గర్వం అహంకారం తీసివేసిన ప్రభ, దీన మనసు, సాత్వికమైన మనసు, దీర్ఘశాంతము నా తండ్రి ప్రతి ఒక్కరికి ప్రభ మీరే అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు ఎలాగైతే సరే ప్రభ మరి ఎలా సహించారో సిలువలో నా తండ్రి, ఏ తప్పు చేయకపోయినా ఎంతో భయంకరమైన మాటలు అన్నారు, ఎంతో హింసించారు, ఎన్నో మాటలు అన్నారు, ఎన్నో నిందలు వేశారు, ఎంత భయంకరంగా అవమానపరిచారు నా తండ్రి. అయినా సరే ప్రభ వాటన్నిటిని ఓర్పు, సహనం, సాత్వికంతో నా తండ్రి మరి దీర్ఘశాంతముతో సహించారు నా ప్రభ. కానీ మేం చేసిన తప్పుకి మాకొచ్చే శ్రమలు మేము సహించలేకపోతున్నాం, ఓర్చుకోలేకపోతున్నాం. మీ నుండి సమాధానం పొందుకోవడానికి ఆ ఎదురు చూసే ప్రభ ఆ సహనం మాకు ఉండట్లేదు ప్రభ.
నా తండ్రి, మీకున్న సహనాన్ని మాకు అనుగ్రహించండి, మీకున్న ఓర్పుని మాకు అనుగ్రహించండి ప్రభా. మీకున్న ఆ మంచి మనసుని మాకు ఇవ్వండి నా తండ్రి. దీర్ఘశాంతాన్ని మాకు ఇవ్వండి నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, పొందుకునే అర్హత అంతకన్నా లేని వాళ్ళం నా తండ్రి. కృపగల దేవా, జాలిగల దేవా, మరి సమస్యలు వచ్చినప్పుడు సమస్యల మీద మా మనసు ఉంచకుండా నా తండ్రి, మరి ఏ విషయంలో మేము తప్పిపోతున్నాం, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టాను, ఏ విషయంలో నా తండ్రిని దుఃఖపరిచాను అని ప్రభా ఆలోచించుకునే తెలివి జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోకపరమైన జ్ఞానం మాకొద్దు ప్రభా, మీ జ్ఞానాన్ని మాకు ఇవ్వండి. మేము చేసిన తప్పు సరి చేసుకునే వివేకాన్ని, తెలివిని, జ్ఞానాన్ని ప్రభా మీరు మాకు ఇవ్వండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే మరి కన్నీటితో పశ్చాత్తాపపడే హృదయాన్ని ప్రభా మీరే మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. కఠినమైన హృదయాలను కరిగింపచేసి ప్రభా సున్నితమైన మనసులుగా మార్చండి. సాత్వికమైన మనసులు మీరు ఇవ్వండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అన్నారు. సాత్వికమైన మనసు మీరు మాకు ఇవ్వండి నా ప్రభా. మీరు ఎలాగైతే ఓర్పు సహనంతో ఉన్నారో ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. గర్భఫలాల కోసం ఎదురు చూసేవాళ్ళు ఇంకా ఓర్పు సహనం, బిడ్డలు ప్రేమించే ఆ మనసు వాళ్ళకు వచ్చేదాకా నా ప్రభా వారు ఓర్చుకునే సహనాన్ని వాళ్ళకి ఇవ్వండి. ఆ మనసును మీరు ఇవ్వండి నా ప్రభా. మీ ఎడల నా తండ్రి ఇంకా భక్తితో, ఇంకా ఆశగా మీ వైపు ఎదురు చూసే హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. నిరాశ నిస్పృహను తీసివేయండి నా ప్రభా. ఖచ్చితంగా నా తండ్రి నాకు గర్భఫలాన్ని ఇస్తాడు అని ప్రభా మరి మనస్ఫూర్తిగా నమ్మిన ప్రభా సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఎన్ని శ్రమలు, ఎన్ని సమస్యలు వచ్చినా సమస్యల గురించి ఆలోచిస్తా నా తండ్రి. మేము బాధలో దుఃఖంలో ఉండకుండా నా ప్రభా, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి సర్వ సృష్టికర్త నాకున్నాడు, ఖచ్చితంగా నా సమస్యకి పరిష్కారం చూపిస్తాడు. సమస్య గురించి నేను ఆలోచిస్తే ఆ సమస్యలు పోవు, కానీ నా తండ్రి గురించి నేను ఆలోచిస్తే ఖచ్చితంగా నాకు దారి చూపిస్తాడు. నేను చేసిన తప్పు నాకు గుర్తు చేస్తాడు. ఆ తప్పుని క్షమించమని అడిగే ఆ హృదయాన్ని నా తండ్రి నాకు ఇస్తాడు. ఖచ్చితంగా నా సమస్యలు తీసేయబోతున్నాడు, నేను సంతోషంగా ఉండాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి నూతనంగా మీరే ఇవ్వండి నా ప్రభా. ఉద్యోగాల కోసం చూసేవాళ్ళు వాళ్ళ సొంత తెలివితేటల మీద కాదు, మీ వైపే తిరగాలి, మీ మీదే ఆధారపడాలి. నా తండ్రి ఇక్కడ దాకా నన్ను చదివించాడు, ఇక్కడ నుంచి నన్ను ముందుకు తీసుకెళ్ళడా, ఖచ్చితంగా తీసుకెళ్తాడు అనే ధైర్యాన్ని ప్రభా బిడ్డలకి ఇవ్వండి. ఆ విశ్వాసాన్ని ప్రభా ప్రతి ఒక్కరిలో నింపండి నా తండ్రి. మాలో ఉన్న అల్ప విశ్వాసం, అపనమ్మకాన్ని యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే విడిపోయిన భార్య భర్తలు నా తండ్రి మరి ఒకరి ఎడల ఒకరు సమాధానం కలిగి, మరి భార్య తప్పు చేస్తే భర్త ప్రభా క్షమాపణ, మరి ఆ బిడ్డకి క్షమాపణ అడిగే హృదయాన్ని మీరు ఇవ్వండి. భర్త తప్పు చేస్తే ఓర్చుకుని సహించే ఆ సహనాన్ని భార్యకి ఇవ్వండి నా ప్రభా. ఇద్దరు ఒకరి మీద ఒకరు ప్రభా మరి భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భర్తని భార్యని ప్రేమించే మనసు భర్తకిచ్చిన ప్రభా. ఇద్దరు శాంతి సమాధానంతో కలిసిమెలిసి ఉండేలా ఆ కుటుంబాలను కట్టడి నా ప్రభా.
ఆ బిడ్డలు నా తండ్రి మరి వాళ్ళని ప్రభా, వాళ్ళ జీవితాలు, వాళ్ళకున్న బాధలు ప్రభా మీరే తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు మీ ఆలోచన మీ చిత్తమేదో ప్రభా తెలుసుకోకుండా పొరపాటు చేసి నా తండ్రి తప్పు చేసి వారి సొంత ఆలోచనతో ప్రభా ఎలాగైతే తప్పిపోయిన కుమారుడు మరి తన వాటా తీసుకుని వెళ్ళిపోయి సొంత ఖర్చులకి సొంత ఆలోచనతో ప్రభా వెళ్ళిపోయాడు నా తండ్రి. తిరిగి నా ప్రభ తను చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి కన్నీటితో తండ్రి పాదాల మీద పడదాము, నా తండ్రి పాదాల మీద పడితే ఖచ్చితంగా నన్ను క్షమిస్తాడు కదా అని ప్రభ ఎలాగైతే ఆశతో నా తండ్రి మరి ఆ విశ్వాసంతో నా ప్రభ పశ్చాత్తాప హృదయంతో మరి తండ్రి దగ్గరకు వచ్చాడు, తండ్రి పాదాల దగ్గరకు వచ్చాడు. అలాంటి హృదయాన్ని మరి ఎవరైతే ఆర్థిక సమస్యలతో అప్పులతో బాధపడుతున్నారో వారందరికీ ప్రభ అటువంటి హృదయాన్ని ఇవ్వండి. తప్పిపోయిన పిల్లల వల్లే నా తండ్రి మరి వాళ్ళ సొంత ఆలోచనతో తప్పు చేసి అప్పుల పాలైపోయారు ప్రభ. దయచేసి వాళ్ళు చేసిన తప్పులు క్షమించండి. ఆ తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే పశ్చాత్తాపడి ఆ హృదయంతో తండ్రి దగ్గరకు వచ్చాడు, అదే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించి మీ పాదాల దగ్గరకు వచ్చే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. వారు చేసిన తప్పు క్షమించిన తండ్రి అప్పుడు తీరే మార్గం దారి మీరు చూపిస్తేనే ప్రభా బిడ్డలకు నా తండ్రి మనుషుల నమ్ముకొనవద్దు, మనుషుల మీద ఆధారపడొద్దని మీరు చెప్పారు. మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారు చేసిన తప్పులు క్షమించి వారికి ఆ అప్పులు తీరే మార్గాన్ని మీరే చూపించండి. వారి మనసులో ఎవరి మీద కోపము ద్వేషం లేకుండా నా తండ్రి మరి సహించి వారిని ప్రేమించి వారిని క్షమించే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి వివాహాల కోసం ఎదురు చూసేవాళ్ళు ప్రభా, ఈ నూతన నెలలో నా తండ్రి వారు కోరుకున్న వివాహాలు నా తండ్రి సకాలంలో జరిగేలా మీ కృప అనుగ్రహించండి. భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అన్నారు నా తండ్రి. గుణవతి అయిన భార్యను నా తండ్రి మీకు లోబడి మీ ఎడల భయభక్తులు కలిగిన అటువంటి మనసు కలిగిన అటువంటి భక్తి కలిగిన స్త్రీని ప్రభా మరి బిడ్డలకు చూపించండి, జతపరచండి ప్రభా. మా సొంత ఆలోచనతో మాకున్న అనుభవాలతో నా తండ్రి మేము చూస్తే ఆ సంబంధాలు నిలబడవు నా తండ్రి. కానీ మీరు జతపరిస్తేనే ఖచ్చితంగా ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా సరే నా తండ్రి సంతోషంగా వాళ్ళు దూరం అవ్వకుండా నా తండ్రి సమాధానంగా ఒకరి ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవిస్తారు ప్రభా. ఎంతమంది వాళ్ళ మధ్యలోకి వచ్చినా వాళ్ళు మాత్రం విడిపోరు నా తండ్రి. ఆ బంధం స్థిరంగా ఉండింది, ఎందుకంటే మీరు జతపరిచిన వాళ్ళు కాబట్టి ప్రభా. మరి ఆ వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎంతో మంది ఆశిస్తున్నారు. ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మరి ఆశపడుతున్నారు ప్రభా, మీ చిత్తంలో జరగాలి నా తండ్రి. భార్యను ప్రేమించే మనసు గల భర్తని ఆ బిడ్డకి జతపరచండి. భర్తకు లోబడే మనసు గల భార్యని ఆ బిడ్డకి ప్రభా మీరే జతపరచండి. ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి ప్రభా మీరే అభివృద్ధి చేయమని అడుగుచున్నాం నా తండ్రి.
అలాగే ప్రభా, విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానన్నారు నా తండ్రి. ఎవరైతే భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారో ప్రభా, వారికున్న దుఃఖాన్ని తీసివేయండి ప్రభా, వారికున్న భయాన్ని తీసివేయండి. ఇక నాకు ఎవరు లేరు కదా, నేను ఒంటరి దాన్ని కదా, నాకు సహాయంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు కదా అని ప్రభా వాళ్ళు ఆలోచించొద్దు. ఆ మనసును తీసివేసి నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నాడు, నాకు అవసరతలు తీరుస్తాడు, నా తల్లి నా బిడ్డలకు ఫీజులు నా తండ్రి పంపిస్తాడు, నా భర్త లేకపోయినా నా తండ్రి, నా ఆత్మీయ తండ్రి నాకున్నాడు, నా తండ్రి వైపు నేను చూస్తే చాలు, నా తండ్రి మీద నేను ఆధారపడితే చాలు, అన్నీ ఆయనే చూసుకుంటాడు, నాకు ఏ సమస్య రాకుండా అన్ని సక్రమంగా సమకూర్చగల శక్తి సామర్థ్యం గల తండ్రి నాకున్నాడు అనే ధైర్యాన్ని, ఆలోచన బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ప్రభా, ఎగ్జామ్స్ రాసి మరి రిజల్ట్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు మంచిగా నా తండ్రి ఒక మంచి శుభవార్త మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ప్రభా వారి సొంత తెలివితేటలతో కాకుండా మీ జ్ఞానం బిడ్డలకు ఇచ్చిన తండ్రి, మరి మీ ద్వారానే వాళ్ళకి ప్రభా మంచి ఉద్యోగాలు రావాలి నా తండ్రి. అలాగే ప్రభా, ఎవరైతే దురలవాట్లకి చెడు అలవాట్లకి బానిసయ్యారు, కనీసం ఈ నెలలో అయినా సరే నా తండ్రి వాటి మీద అసహ్యత కలిగించిన ప్రభా, మరి వాటి వైపు మళ్ళీ వాటి జోలికి వెళ్లకుండా ఉండే స్థిరమైన హృదయాన్ని మీరేమండి నా ప్రభా. మరి బిడ్డలు, మరి చిన్న బిడ్డల ప్రభా మీరే నా తండ్రి ఆశీర్వదించండి. మీ బాల్యములందరినీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొను అని చెప్పిన దేవా, బిడ్డల బాల్యంలో ఉండగా మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే యవ్వన కాలంలో మీ కాడిని మోయుట నరుడికి మేలు అని చెప్పిన దేవా, బిడ్డలు యవ్వనస్తులు నా తండ్రి మీ కాడిని మోస్తే వారికి ఎలాంటి మేలు కలుగుతుందో ఆ తెలివి ప్రభా, ఆ గ్రహించే హృదయాన్ని, తెలివి, జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. లోకంలో పడిపోకుండా, లోక ఫ్యాషన్కు ప్రభా ఫాలో అవ్వకుండా నా తండ్రి మీకు భయపడి మీ ఎడల భయభక్తులు కలిగి యోసేపు ఎలాగైతే యవ్వన కాలంలో పాపం చేసే ఆ పరిస్థితిలో నుంచి ఎలా అయితే తప్పించుకున్నాడో అలాంటి జ్ఞానం, అలాంటి భయము, మీ ఎడల భయము, భక్తి ప్రతి ఒక్క యవనస్తులకి, యవనస్తురాలికి ప్రభా మీరే కలిగించండి నా తండ్రి. మరి పాపంలో పడిపోకుండా వారి చేతులు మీరు పట్టుకోండి నా తండ్రి. మరి ఆ కుటుంబాలను ప్రభా మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం. అలాగే అనారోగ్యంతో బాధపడే వాళ్ళని ప్రభా వారు చేసిన తప్పు కన్నీటితో పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. కఠినమైన హృదయాలు కరిగింపజేసిన తండ్రి సున్నితమైన మనసును మాకివ్వండి ప్రభా. మరి దీర్ఘశాంతం, సాత్వికమైన మనసు నా తండ్రి, సహించే ఓర్పు, సహనాన్ని ప్రభా మాకు అనుగ్రహించండి. తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు, తగ్గింపు నడవడి నా ప్రభా మీరే మాకు అలవాటు చేయండి నా తండ్రి. మీ తోడు లేకుండా మేము ఏమీ చేయలేం ప్రభా. మరి అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళ ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి నా ప్రభా. ఆ కుటుంబాలకు మీరే ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. అలాగే ప్రభా, అపవాద శక్తులతో, దురాత్మ శక్తులతో ఎవరైతే బంధింపబడి ఉన్నారో నా తండ్రి వారందరూ నా ప్రభా ఆ అపవాద శక్తుల్ని యేసు నామములో బంధిస్తున్నాం నా ప్రభా.
మరి మీరే నా తండ్రి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా, మరి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో నా తండ్రి, వారి సొంత ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్లకుండా నా ప్రభా, వారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా నా తండ్రి మీ చిత్తంలోనే ప్రభా వాళ్ళు తీసుకోవాలి. మీ మీద ఆధారపడాలి. మీతో మాట్లాడిన తర్వాతే మీరే నా తండ్రి సరైన ఆలోచన వాళ్ళకిచ్చి మరి ఆ బిజినెస్ ముందుకు నడిపించండి ప్రభా. మరి మేము ఎంత సంపాదించినా, ఎంత గొప్ప పేరు తెచ్చుకున్నా సరే నా తండ్రి, మరి ఏ పొజిషన్లో ఉన్నా, ఎంత మంచి శాలరీ మేము పొందుకున్నా కూడా ఆ పరిస్థితిని, ఆ స్థితిని, మాకున్న పొజిషన్ని, మేము సంపాదించే సంపాదనను బట్టి మేము గర్వించకుండా, అహంకారంగా ఉండకుండా నా తండ్రి, ఇదంతా నా సొంత తెలివి కాదు నా తండ్రి, నా మీద జాలిపడి నాకన్నా తెలివి గల వాళ్ళు, నాకన్నా మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి ఆ కృప నాకు అనుగ్రహించాడు. నేనేదో భక్తి గలదారుని కాదు, నేనేదో భక్తిపరుడని కాదు, అయినా సరే తండ్రి జాలిగల తండ్రి నా మీద జాలిపడి నాకు ఇచ్చిందే గాని నా సొంత తెలివో నా సొంత జ్ఞానం కానే కాదు అని ప్రతి ఒక్కరు గ్రహించిన ప్రభ కృతజ్ఞత నా తండ్రి. ప్రతిరోజు మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని ప్రతి దినం కూడా నా తండ్రి వారి బాల్యంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞత చెప్పే నూతన హృదయాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని నా ప్రభ. ప్రతి ఒక్కరి మనసు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. ప్రతి ఒక్కరి ధ్యాస మీ మీదే ఉండాలి ప్రభ. వారికి వచ్చిన సమస్యల మీద కాదు, మీ మీద నా తండ్రి, మీ గురించి ఆలోచించాలి. వారి బిడ్డల గురించి కాదు, వారి బిజినెస్ గురించి కాదు, వారి పరిస్థితుల గురించి కాదు. నా తండ్రికి నేను దగ్గర అవ్వాలి, నా తండ్రి నాకు తోడుగా, నా తండ్రితో పాటు నేను నడవాలి. నాకైతే అంత అర్హత లేదు, అయినా సరే నా ఆశ తండ్రి ఖచ్చితంగా నా కోరిక తీరుస్తాడు అని ప్రభా మీ గురించి ఆలోచించేలా ప్రతి ఒక్కరికి నూతన హృదయాలు, నూతన ఆలోచనలు బిడ్డలకు ఇవ్వమని నా తండ్రి. అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.